నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you please. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూస్తే మండిన కోస్తా నెల్లూరులో నలభై పాయింట్ టూ డిగ్రీలు దేశంలోని అత్యధికము. పశ్చిమ గోదావరి నుంచి నెల్లూరు దాకా వడగాల్పులు. జులై తొలిపక్షంలో నిరాశపరిచిన ఋతుపవనాలు. రాష్ట్రంలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు. సాధారణం కంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు శాతం తక్కువ వర్షపాతము. రేపు నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, దాని ప్రభావంతో ఇరవై రెండో తేదీ వరకు వర్షాలు. పిఎం ధన్ ధాన్య కృషి యోజనకు ఆమోదము. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. దేశవ్యాప్తంగా పది జిల్లా వంద జిల్లాల్లో అమలు. ఏడాదికి ఇరవై నాలుగు వేల కోట్ల కేటాయింపు. ఉత్పాదన రుణ సౌలభ్యం పెంపునకు వన్ పాయింట్ సెవెన్ కోట్ల రైతులకు ప్రయోజనము. రేపు రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్. ఇంకా చూసుకుంటే తెలుగు రాష్ట్రాలే నాకు ముఖ్యం, ఒకరు బాగుండాలనుకునే వ్యక్తిని కాను చంద్రబాబు. గోదావరిలో మా వాటా కిందే బనకచర్ల ప్రాజెక్టు. సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుందాం. నిపుణుల కమిటీ ముందు అన్నిటిపైన చర్చిద్దాం. అయినా తెగకపోతే అపెక్స్ కౌన్సిల్లో చర్చిద్దాం. వృధాపోయే వరద నీరే బనకచర్లకు వాడుకుంటాం. అది కూడా ఎగువ రాష్ట్రాలకు వాడుకున్నాకే. తెలంగాణ పథకాలకు ఎప్పుడూ అడ్డు చెప్పను. వాటి కోసం కర్ణాటక, మహారాష్ట్రలతో పోరాడా. బాబ్లీ పోరులో రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఢిల్లీ భేటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలు. బనకచర్ల, కృష్ణా, గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ కేంద్రం ఆధ్వర్యంలో ఇరవై ఒకటిలోగా ఏర్పాటు. నిమ్మల రామానాయుడు. సీఎం భేటీలో మూడు అంశాలపై నిర్ణయాలు. రిజర్వాయర్లు, అవుట్పోర్ల మధ్య టెలిమెట్రీలు, శ్రీశైలం డ్యాముకు తక్షణమే మరమ్మతులు, అమరావతికి కృష్ణా బోర్డు, హైదరాబాద్లోని గోదావరి బోర్డు. స్నేహపూర్వక వాతావరణంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చర్చలు. ఉభయ రాష్ట్రాల మధ్య గొడవలు గొడవల కోసం కొందరు ఎదురుచూపు. జాలిపడడం తప్ప ఏం చేయలేము. వివాదరహిత పరిష్కారమే మా ఎజెండా. బనకచర్లపై చర్చ జరగలేదు. సీఎంల భేటీ సమస్యలను పెద్దవి చేసుకోవడానికి కాదు రేవంత్ రెడ్డి. ప్రాజెక్టు మీది, భరోసా మాది. పారిశ్రామికవేత్తలకు చంద్రబాబు హామీ. ఏపీలో పెట్టుబడులు పెట్టండి, మీ ప్రాజెక్టులను సర్ సర్కారువిగా భావిస్తాము. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే ఉత్త ఉత్తమ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అంతర్జాతీయ ప్రమాణాల మేరకు అభివృద్ధి చేసేందుకు కృషి నిశ్చయంతో అడుగులేస్తున్నాం. ఐటీలో big big gates Bill Gates వంటి వారితో కలిసి పనిచేస్తున్నాం. పెట్టుబడిదారులకు రాష్ట్రంలో అపార అవకాశాలు. పరిశ్రమల సమైక్య సమావేశంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నివేదికను ఆవిష్కరించిన సీఎం. పదివేల కోట్లు ఇవ్వండి, రెవెన్యూ లోటును భర్తీ చేయండి, నిర్మలాకు బాబు వినతి. హంద్రీ నివా హంద్రీ నివా హంద్రీ నివాకు కూటమి హారతి. సీమలో పథకానికి ఎన్టీఆర్ రూపకల్పన. కరువు పల్లెలకు కృష్ణా జిల్లాలకు మళ్లించే లక్ష్యం. వన్ పాయింట్ సెవెన్ కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకాలు, నలభై ఐదు లక్షల చదరపు మీటర్ల లైనింగు. నూట ఇరవై రోజుల్లో రికార్డు స్థాయిలో పనులు. పిల్ల కాలువలు పూర్తయితే లక్ష్య సాకారం. నేడు కృష్ణా జలాలు విడుదల చేయనున్న సీఎం చంద్రబాబు. ప్రసన్న కుమార్ రెడ్డికి నో బెయిల్. అర్నేష్ కుమార్ కేసు మార్గదర్శకాలను పాటించండి, పోలీసులకు హైకోర్టు ఆదేశము. రపరప తప్పే ఉందప్ప, సినిమా డైలాగుల పోస్టర్ వేస్తే తప్ప మరోసారి సమర్థించిన వైఎస్ జగన్. డిఐజీలు డాన్లుగా మారారు. డిఎస్పీలు సిఐలతో డబ్బులు వసూళ్లు. ఎమ్మెల్యేలు పెద్దబాబు చిన్నబాబుకు వాటాలు. పోలీసు వ్యవస్థపై జగన్ తీవ్ర ఆరోపణలు. నిన్నటి ఆయుధాలతో నేటి యుద్ధం గెలవలేం. దేశం రక్షణ సామర్థ్యాన్ని తక్షణం ఆధు ఆధునీకరించాల్సి ఉంది. లారీలపై జగన్ గ్రీన్ బాదుడు భారీగా తగ్గింపు ఉత్తర్వులు జారీ చేసిన చంద్రబాబు ప్రభుత్వం. ఏపీ లారీ అసోసియేషన్ హర్షం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్కారం అండి. ఈనాడు తెలంగాణ, ఈనాడు తెలంగాణ పేపర్ మెయిన్ వార్తలను చూసుకుంటే, జల వివాదాలపై కమిటీ కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు. రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు భాగస్వామ్యం. సాంకేతిక నిపుణులు, ఏఐఎన్లకు స్థానం. టెలిమీటర్ల ఏర్పాటు, కృష్ణా బోర్డు అమరావతికి తరలింపు, శ్రీశైలం ప్రాజెక్టుకు ఏపీ నిధులతో మరమ్మతులపైన ఏకాభిప్రాయము. ఢిల్లీలో ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీలో నిర్ణయాలు. సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు.
తెలుగు రాష్ట్రాల్లో గోదావరి, కృష్ణా జలాలకు సంబంధించి వివాదాల పరిష్కారానికి కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర జలశక్తి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ, ఏపీ సీఎంల సమావేశం నిర్ణయించింది. దీంతోపాటు మరో మూడు అంశాలపై ఏకాభిప్రాయపడింది. ఢిల్లీ శ్రమశక్తి భవన్ వేదికగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన తెలంగాణ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కీలక నిర్ణయం తీసుకునింది. దాదాపు గంటన్నర పైగా నిర్వహించిన ఈ సమావేశంలో తెలుగు రాష్ట్రాలు ప్రతిపాదించిన పది ఎజెండా అంశాలపై చర్చ జరిగింది. తెలంగాణ, ఏపీ సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు, నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, ప్రధాన కార్యదర్శులు రామకృష్ణారావు, విజయానంద్ చర్చలో పాల్గొన్నారు. తెలంగాణ ప్రజలకు మేము జవాబుదారీ. సీఎంల సమావేశంలో బనకచర్ల ప్రతిపాదన రాలేదు. భేటీ విఫలమైతే బాగుండని కొందరు ఎదురు చూశారు. అధికారం కోల్పోయిన దుఃఖం వారిది. వారికి పదేళ్ల అవకాశం ఇచ్చినా పరిష్కరించలేదు. సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే మా బాధ్యత. నదీ జలాల వివాదాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నీటి వాద సంవాదనలు. జల వివాదంపై ఢిల్లీలో రెండు రాష్ట్రాల సీఎంల భేటీ. మాకు కావాల్సిన నీళ్లు కేటాయించాడన్న రేవంత్, భిన్నాభిప్రాయ అంశాలపై కమిటీ ఏర్పాటుకు చంద్రబాబు ప్రతిపాదన. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు జ్ఞాపిక అందిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు. ఐదు వందల అరవై ఆరు జడ్పీటీసీ, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు వార్డులు ఖరారు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే తగ్గుదల. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం తెలంగాణలో తెలంగాణ జిల్లా పరిషత్ ప్రాథమిక నియోజకవర్గం జడ్పీటీసీ, మండల పరిషత్ ప్రాథమిక నియోజకవర్గం ఎంపీటీసీ, గ్రామ పంచాయతీలు, వార్డు స్థానాల సంఖ్యను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు జడ్పీటీసీలు, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు, రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు వార్డులు. ఢిల్లీ భేటీ ఎజెండాలో మొదటి అంశం గోదావరి బనకచర్ల. ఆ ముచ్చట రాలేదని సీఎం రేవంత్ పచ్చి అబద్ధాలు చెప్పారు. తెలంగాణ ద్రోహం చేస్తే సహించేది లేదు, మాజీ మంత్రి హరీష్ రావు. తెలంగాణ, ఏపీ ముఖ్యమంత్రులు ఢిల్లీలో జరిపిన భేటీలో మొదటి అంశం గోదావరి బనకచర్ల. అసలు బనకచర్ల అంశం ఎజెండాలో లేనప్పుడు ఆపాలనే ముచ్చట రాదని సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్పారు. ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు మాత్రం బనకచర్లపై చర్చించామని, పరిష్కారం కోసం కమిటీ వేశామని అంటున్నారు. మరి ముఖ్యమంత్రి అవాస్తవాలు మాట్లాడవచ్చా? రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడానికి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు.
భూమిలోకి ఇంకే వర్షపు నీరు పదహైదు శాతమే. రాష్ట్రంలో ముప్పై ఏళ్లలో మూడు రెట్లు పెరిగిన భూగర్భ జలాల వినియోగం. ఇలా కొనసాగితే భవిష్యత్తులో నీటి కష్టాలు తప్పవన్న ఎన్జీఆర్ఐ. బడిని సందర్శించి విద్యార్థుల చదువు స్థాయిని పరిశీలిస్తున్న కలెక్టర్ రిజ్వాన్ బాషా. జనగామ జిల్లా అభ్యసన సామర్థ్యాల కిల్లా. దేశవ్యాప్తంగా యాభై ఉత్తమ జిల్లాల్లో చోటు. తెలుగు రాష్ట్రాల నుంచి ఒకే ఒకటి ప్రత్యేక కార్యక్రమం అమలుతోనే జనగామ జిల్లా జాతీయ స్థాయిలో మెరిసింది. చంచల్గూడ జైలుకు మురళీధరరావు అవినీతి చిట్టాపై కొనసాగుతున్న దర్యాప్తు. నీటిపారుదల నీటిపారుదల శాఖ విశ్రాంతి మురళీధరరావు అక్రమాలపై అవి దర్యాప్తు కొనసాగుతుంది. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో మంగళవారం ఆయన అరెస్టు చేసి అవినీతి నిరోధక శాఖ అధికారులు బుధవారం ఉదయం ఆయన చంచల్గూడ జైలుకు తరలించారు. మోసపోయినా మౌనమేనా? కోర్టుల్లో దోపిడీకి జరిగిన సహకరించిన సమస్యలు నిస్సహాయంగా దర్యాప్తు అధికారులు. నేరగాళ్లు కోట్లు కొల్లగొడుతున్నా భారీగా మోసపోయినా తెలిసినా కొన్ని సమస్యలు దర్యాప్తునకు సహకరించడం లేదు. ఈ వ్యవహారము పోలీసులకు తలనొప్పిగా తలపెడుతుంది. పరిమితి ఇచ్చిన నమూనా సీట్ల కేటాయింపు వెబ్ ఆప్షన్లు మార్చుకున్న నలభై ఏడు పర్సెంట్ మంది విద్యార్థులు. పద్దెనిమిదిన వెబ్సైట్ తొలి విడత సీట్లు. చిన్నారులకు ఉదయం పాలు, ఉప్మా. అంగన్వాడీ కేంద్రాల అమలుకు శిశు సంక్షేమ శాఖ ప్రణాళిక. సిరియాపై ఇరుసుకుపడిన ఇజ్రాయెల్. రక్షణ శాఖ అధ్యక్ష కార్యాలయాల సమీపంలో బాంబుల వర్షం. ఇప్పటిదాకా రెండు వందల యాభై మంది మృతి. ఇదేనండి తెలంగాణ ఈనాడు. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ దినపత్రికలు కూడా చూద్దాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్తే తెలంగాణ అండి. నమస్తే తెలంగాణ పత్రికను చూసుకుంటే మనము ముఖ్యంగా బాబుతో మిలాఖత్, బనకచర్లపై దస్కత్ అని వార్త రాశారండి. ఈ వార్తంలో చూసుకుంటే ఏముందంటే దూద్ కా దూద్ పానీ కా పానీ తేలిపోయింది. మనిషి మనోడే కానీ మనసు మనది కాదు స్పష్టమైపోయింది. బనకచర్లపై చంద్రబాబు ఎత్తుగడ నమ్మిబలికి తెలంగాణ బలిచ్చిన రేవంత్ రెడ్డి. మోసం మధ్యవర్తం పేరుతో బీజేపీ చేసిన ద్రోహము ఢిల్లీ నడివీధుల్లో నగ్నంగా బట్ట బయలైంది. ఆంధ్ర సీఎం చంద్రబాబు, తెలంగాణ ముఖ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడుమ బుధవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి సిఆర్ పటేల్ మధ్యవర్తుల అధికారము అనధికారంపై తేల్చిన ఒక సమావేశం జరిగింది.
ఎంత దగా, ఎంత మోసం! మన నీళ్ల కోసం మరో ఉద్యమం, ప్రజా పోరాటానికి తెలంగాణ సన్నద్ధం. బనకచర్ల ప్రస్తావన వస్తే బాయ్కాట్ అంటూ ముందు రోజు పత్రికలు లీకిచ్చిన రేవంత్ అర్ధరాత్రి ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. తెల్లారేసరికి బాబుతో సమావేశమయ్యాడు. బనకచర్ల అనేది తమ సింగిల్ పాయింట్ ఎజెండా అని చెప్పిన ఏపీ ఏపీతో ఢిల్లీ వేదికగా చర్చలకు కూర్చున్నారు. సమావేశంలో బనకచర్లపై చర్చ జరగలేదని రేవంత్ అంటే దానిపైన ప్రధానంగా చర్చించామని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. మొత్తానికి బనకచర్ల వెనుక బాబు మతలబు నడిచింది. తెలంగాణ జలహక్కులని రేవంత్ ఆంధ్రాకు దారాదత్తం చేశారు. తెలంగాణ ఎన్నుతో ఎన్నతో తెచ్చిన కత్తి దించేలా గుడపటాని గువ్వను వాడుకున్నది. ఎవరి జాగీరు, ఎవడబ్బ సొమ్ము, ఎవరు చివరికి దానం చేస్తున్నారు, ఎవరు తాత సొమ్మని దారపోస్తున్నారు? ఇదేం జోడీ పెత్తనం, ఇదేం రుబాబు? ఆరు దశాబ్దాలుగా తెలంగాణ సాగునీటి నష్టాన్ని నిర్ధారించిన వారికేసి హక్కు మార్చారు. తెలంగాణ నీటిబొట్టు ఆంధ్రాకు తాకట్టు. అగ్గి మీద బుగ్గమవుతున్న తెలంగాణ వాదులు, రగులుతున్న సాగునీటి రంగ నిపుణులు. తెలంగాణ నీటి హక్కులను కాపాడంలో నా అంత సిపాయి లేనన్నాడు. ఢిల్లీలో నీ పరపతి ఉంటే బనకచర్లను ఎట్లా అడ్డుకోవాలో నాకు తెలుసు అని చంద్రబాబుకు సవాల్ విసిరిండు. బనకచర్లపై మాట్లాడేందుకు చంద్రబాబునే చర్చలకు పిలుస్తామన్నప్పుడు కేంద్రంతో మద్దతు మద్దతిస్తున్నారని ఆంధ్రప్రదేశ్కు మొగ్గు చూపి తెలంగాణకు అన్యాయం చేసే ఊరుకునేది లేదని చివరికి ప్రధాని మోడీ మీద కూడా విరుచుకుపడిండు. చర్చల కోసం కేంద్రం ఢిల్లీకి పిలిస్తే బనకచర్ల అంశంపై మాట్లాడేది లేదన్నప్పుడు బనకచర్ల కోసం అయితే మేము రానే రానన్నాడు. బనకచర్ల మాటెత్తితే ఉన్న పలంగా సమావేశాన్ని బాయ్కాట్ చేసి బయటకు వస్తా అన్నిండు. బగ్గుమంటున్న మేధావులు, రైతు సంఘాలు, యువత, యూనివర్సిటీ విద్యార్థులు. బాబుతో రేవంత్ చీకటి ఒప్పందం. రాష్ట్రంలో రేవంత్ ప్లస్ కూటమి పాలన తెలంగాణకు తీరని అన్యాయం, సహించము గాక సహించము. మాజీ మంత్రి హరీష్ రావు. బనకచర్ల కాదన్నందుకు జీఆర్ఎంబీ సభ్య కార్యదర్శిపై ఏటు. దాగుడుమూతలు దండాకార్. బాబుకు రేవంత్ జీ హుజార్, తెలంగాణ పర హుషార్. నెల రోజుల్లో నెల రోజుల్లో అన్ని పరిష్కరిస్తారంట. రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా గోదావరి నదులు, వాటి ఉపనదులు నీటి వినియోగంపై అసంతృప్తిగా ఉన్న అంశాలపై అధ్యయనానికి సీనియర్ అధికారులు, నిపుణులతో కూడిన ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగుల భూములపై వంద కోట్ల డీల్, కీలక మంత్రి తెరచాటు బేరం. హైదరాబాదులోని గోపనపల్లి సర్వే నెంబర్ ముప్పై ఆరులో భూమిలో వంట వార్పు భోజనాలతో నిరసన దిగుస్తున్న ప్రభుత్వ ఉద్యోగాలు. కదం తొక్కిన ఉద్యోగులు. బిగ్ భూదందాపై ప్రత్యక్ష కార్యాచరణ. సర్వే నెంబర్ ముప్పై ఆరులో నిరసన. ప్రైవేటీకరిస్తే ఊరుకోబోమని హెచ్చరిక. కలెక్టర్, ఆర్డీఓ, మంత్రి పొంగులేటితో జేఏసీ నాయకుల సమావేశం. రంగారెడ్డి కలెక్టర్ ఆదేశాలతో కొద్దిసేపు పనులు ఆపిన ప్రైవేటు వ్యక్తులు తిరిగి సాయంత్రం జేసీబీలతో మళ్లీ యథాతథంగా పనులు ప్రారంభం. మా భూమి మాదే. ఓ ప్రైవేటు నిర్మాణ సంస్థతో డీలు, చకచకా పనులు. అందుకే ఇష్టానుసారంగా రెవెన్యూ అధికారుల తీరు. రికార్డులు ఎక్కడున్నా మంత్రి అండతోనే నేరుగా పనులు. యాభై లక్షలిచ్చి యాభై నెల యాభై నాలుగు ఎకరాలకు చెర్ర. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య. దిగుబడులు రాక మనస్తాపం. ములుగు జిల్లాలో విషాదం. తెలంగాణకు డేంజర్ బెల్స్. ఆందోళనకరంగా రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి కేంద్ర గణాంకాల శాఖ నివేదికలో వెల్లడి. ప్రతి ద్రవ్యోల్బణంతో తీవ్ర ఆర్థిక కష్టాలు, భూముల ధరల పతనం, ఉపాధి గల్లంతు, ప్రజల కొనుగోలు శక్తి క్షీణించడమే కారణం. అందనంత ఎత్తులో పెట్రోలు, కూరగాయలు, నిత్యావసరాలు, స్కూల్ కాలేజీల ఫీజులు. ఇలా కొనసాగితే ఆర్థిక వ్యవస్థకు ప్రమాదమే. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. నెక్స్ట్ సాక్షి దినపత్రికను కూడా చూద్దాం. సాక్షి అండి. సాక్షి దినపత్రికలోని మెయిన్ వార్తలను చూసుకుంటే, తప్పుడు కేసులకు భయపడం, మేమెప్పుడు ప్రజాపక్షం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా వైఎస్ఆర్సీపీ తలుపు తడుతున్నారు. చంద్రబాబు ఎలాగో చేయడని మాకు చెప్తున్నారు. ఇది తట్టుకోలేక వైఎస్ఆర్సీపీపై చంద్రబాబు కుట్రలు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మండిపాటు. పనిగట్టుకొని తప్పుడు కేసులు, తప్పుడు వాంగ్మూలాలతో వేధింపులు. చంద్రబాబు చేసిన తప్పుడు విత్తనం చెట్టు అవుతుంది. దెబ్బతిన్నవాడు రేపు మేము అధికారంలోకి వచ్చాక నా మాట వినే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని మేలుకో, తప్పుడు సం సాంప్రదాయాన్ని సరిదిద్దుకో. లేదంటే మూడేళ్లలో మా ప్రభుత్వం రాగానే వడ్డీతో సహా చెల్లిస్తాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు రాజకీయ పార్టీలకు ఉండదా? బీసీ మహిళా జడ్పీ చైర్పర్సన్ ఉషా ఉప్పల హారికపై దాడి దుర్మార్గము. మహానటి అంటూ బీసీ మహిళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తారా? దానవీర శూరకర్ణ కంటే గొప్పగా నటించే చంద్రబాబుతో ఈనాడు టాయిలెట్ పేపర్కు ఎక్కువ, టిష్యూ పేపర్కు తక్కువ. మామిడి పొగాకు రైతుల నేను సంఘీభావం తెలపడం తప్ప సినిమా డైలాగులు చెప్తే చంద్రబాబుకు నష్టమేమిటి? మరి బాలకృష్ణ, పవన్ సినిమాల్లో ఇంతకంటే దారుణమైన డైలాగులు మాట ఏంటి? తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే తన సొంత ఇంటికి వెళ్ళలేని పరిస్థితి. పదమూడు నెలల్లో వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల కోట్లు అప్ప. ఒక్క పథకాలు అమలు చేయలేదు. మరి డబ్బంతా ఎవరి జేబులోకి వెళ్ళింది? నేడు రాష్ట్రం శ్రీలంక అవుతుందన్నారు. మరి ఇప్పుడేముంది? చంద్రబాబు కూటమి ప్రభుత్వాన్ని నిలదీసిన Y S Jagan. Forty five point seven two మీటర్ల ఎత్తులో నీటి నిల్వ ఉండాలి. అప్పుడే పోలవరం నుంచి గోదావరి మిగులు జలాలు మళ్లింపు సాధ్యము. పోలవరంలో నీటి నిల్వ ఎత్తును forty one point one five మీటర్లకు కుదించేందుకు చంద్రబాబు అంగీకరించారు. దీనివల్ల గోదావరి జలాలు కృష్ణాకు తరలించే అవకాశం ఉండదు. తొలుత నలభై ఐదు పాయింట్ సెవెన్ టూ మీటర్ల ఎత్తులో నీటి నిల్వ చేసేలా పోలవరం పూర్తి చేయాలి. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. లేక లేదంటే రాష్ట్ర ప్రభుత్వమే పదహైదు వేల కోట్లు సమీకరించి భూసేకరణ నిర్వాసితులకు పునరావాసం కల్పించాలి. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ డిమాండు. కూతురు గొంతు నులిమి చంపేసిన తల్లిదండ్రులు. పెళ్లైన వ్యక్తిని ప్రేమించడమే కారణం. ఆత్మహత్యగా చిత్రీకరణ. ఒంగోలులో దారుణము. రష్యాతో వ్యాపారం చేస్తే ఊరుకోము. భారత్పై వంద శాతం టారిఫ్లు విధిస్తాం. బ్రెజిల్, చైనాలకు నాటో ప్రధాన కార్యదర్శి హెచ్చరిక. ఢిల్లీ వేదికగా బనకచర్లపై హైడ్రామా. బనకచర్లపై సాంకేతిక కమిటీ వేస్తామని కేంద్ర మంత్రి చెప్పారన్న రామానాయుడు. అసలు సమావేశంలో ప్రాజెక్టు ప్రస్తావనే రాలేదని స్పష్టం చేసిన తెలంగాణ సీఎం రేవంత్. కేంద్ర జలశక్తి శాఖ పిఐబి ద్వారా విడుదల చేసిన ప్రకటనలోనూ బనకచర్ల లేదు. బనకచర్ల ఏకైక ఎజెండాగా ఢిల్లీకి వెళ్లిన ప్రాజెక్టుపై చర్చ జరిగిందే లేదా? బనకచర్లపై సీఎం చంద్రబాబు చిత్తశుద్ధితో చిత్తశుద్ధి ఏమిటో బట్టబయలైందంటున్న నిపుణులు. పాలనలో హామీల అమలులో వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకైన ధ్వజం. రెండు నెలలుగా ప్రాజెక్టు విషయంపై తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర స్థాయిలో వివాదం. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇదంతా చేస్తున్నారంటూ అభిప్రాయం. బనకచర్లపై ఏపీ ప్రస్తావన లే లే బనకచర్లపై ఏపీ ప్రస్తావన తేల్లేదు. అసలు బ బనకచర్లను ఏపీ వాళ్ళు కడతామని ప్రస్తావిస్తేనే కదా ఆపమని మేము అభ్యంతరం తెలిపేది. బనకచర్లపై సానుకూలము. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన నివేదిక, తెలంగాణ ప్రభుత్వం వ్యక్తం చేసిన అభ్యంతరాలపై సానుకూల స్పందన వ్యక్తమైంది. చర్చలు ఫలప్రదమైనాయి. రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు. జల వివాదాలపై సాంకేతిక కమిటీ, కేంద్ర జలశక్తి శాఖ ప్రకటన. కృష్ణా గోదావరి నది జలాల నిర్వహణపై చర్చ జరిగింది. అమరావతి నిర్మాణానికి గ్రాంట్ ఇవ్వండి, కేంద్ర ఆర్థిక మంత్రిని కోరిన సీఎం చంద్రబాబు. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం ఇచ్చే రెండు విడత నిధులను గ్రాంట్ రూపంలో ఇవ్వాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ను సీఎం చంద్రబాబు కోరారు. అమరావతి నిర్మాణానికి డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై కోట్ల అవసరమని వివరించారు. రాష్ట్రంలో బ్యాడ్మింటన్ శిక్షణ కేంద్రం ఏర్పాటుకు కేంద్రం తరపున సహకారం అందించాలని కేంద్ర క్రీడల శాఖ మంత్రి చంద్రబాబు కోరారు. అనిల్ హత్య వెనుక టీడీపీ ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే మనుమడు, రంగంలోకి దిగిన ఎమ్మెల్యే సోదరుడి కుమారుడు. తెలంగాణలో పెద్ద స్థాయి ఒత్తిడితో కేసును తొక్ తొక్కిపెట్టేందుకు యత్నం. నత్తనడకన కేసు దర్యాప్తు, సెటిల్మెంట్ వ్యవహారాలే హత్యకు కారణము. యూరియా ఎక్కడ? యూరియా కోసం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనంతసాగరం అన్నదాతలు రోడ్లకెక్కారు. అనంతసాగరం సొసైటీ ఎదుట రోడ్లపై రెండు గంటల పాటు బైఠాయించారు. సొసైటీలో యూరియా స్టాక్ ఉండదనే సమాచారంతో బుధవారం ఉదయం ఏడు గంటలకు పెద్ద ఎత్తున రైతులు సొసైటీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. పొగాకు కొనరా? పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామలపాడు గ్రామ పరిధిలోని ఎయిర్ హౌస్ గోడౌన్స్ వద్ద అద్దంకి నార్కట్పల్లి రహదారిపై పొగాకు రైతులు బుధవారం ఆందోళన చేపట్టారు. ఎరువు కరువు, గంటల తరబడి రైతులు పడిగాపులు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మాదిరిగా మళ్లీ క్యూ లైన్లు, సరిపడ నిలువ లేక అన్నదాతలు అగచాట్లు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినామండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. నేను చేసిన పొరపాట్లు తప్పులుంటే కామెంట్ రూపంలో పెట్టండి, నేను సరిదిద్దుకుంటాను. Thank you very much.